కేదార్నాథ్ అక్కడ ఎలా నిర్మించగలిగారు? కేదార్నాథ్ అంటేనే ఓ మార్మిక స్థలి. ఏదో ఉంది కేదార్నాథ్ గుడిలో, ఆ నిర్మాణంలో, ఆ సన్నిధిలో మనకు అర్థం కాని మిస్టరీ. ఎస్, భారతీయ వాస్తు పరిజ్ఞానం మన గుళ్ళ నిర్మాణంలో ఉంది. వందలేళ్ళు అలా చెక్కు చెదరకుండా ఉన్న బృహదాలయాలు ఎన్నో ఎన్నెన్నో. ప్రత్యేకించి కేదార్నాథ్ ఎవరు నిర్మించారనే వివరాలే సరిగ్గా తెలియవు. ఎనిమిదో శతాబ్దం అంటుంటారు. అంటే ఈ గుడి వయస్సు పన్నెండు వందల ఏళ్ళు దాటి చెక్కు చెదరకుండా నిలిచిన మన ఓల్డ్ ఆర్కిటెక్చర్ నాలెడ్జికి శిఖరమెత్తు ప్రతీక. అసలు ఆ గుడి నిర్మాణ స్థలమే ఓ మిస్టరీ. దాన్ని ఎందుకు ఎంచుకున్నారు? అప్పటి నిర్మాణ స్థపతులు అనేది మిస్టరీ. ఈరోజుకు అది గుడి నిర్మాణానికి ప్రతికూలమైనది. ఒకవైపు ఇరవై రెండు వేల అడుగుల ఎత్తులో కేదార్నాథ్ కొండ, మరోవైపు ఇరవై ఒక్క వేల ఆరు వందల అడుగుల ఎత్తులో కరచ్కుండ్, మూడో వైపు ఇరవై రెండు వేల ఏడు వందల అడుగుల ఎత్తులో భరత్కుండ్ ఉన్నాయి. ఈ మూడు పర్వతాల గుండా ప్రవహించే ఐదు నదులు మందాకిని, మధుగంగా, చిర్గంగా, సరస్వతి, స్వరందరి. చలికాలంలో విపరీతమైన మంచు కురిసే చోటు, వర్షాకాలంలో నీరు అతివేగంతో ప్రవహించే ప్రదేశం, అది ప్రవాహస్థలి. ఈ రోజుకు మనం అక్కడికి వాహనాల్లో వెళ్ళలేం. మరి అంతటి ప్రతికూల పరిస్థితుల్లో ఎలా కట్టారు? కేదార్నాథ్ దేవాలయంలోని రాళ్లపై లిగ్నోమాటిక్ డేటింగ్ పరీక్షను నిర్వహించినప్పుడు దానిలో పద్నాలుగో శతాబ్దం నుంచి పదిహేడవ శతాబ్దం మధ్యకాలం వరకు ఆలయం పూర్తిగా మంచుతో కప్పబడి ఉందని పరీక్షల్లో తేలిందట. అయినా సరే గుడి చెక్కు చెదరలేదు. రెండు వేల పదమూడులో కేదార్నాథ్ను తాకిన విపత్కర వరద చూశాం కదా. సగటు కంటే మూడు వందల డెబ్భై ఐదు శాతం ఎక్కువ వర్షపాతం నమోదైంది. చాలామంది మరణించారు. పలు పరిసర గ్రామాలు దెబ్బతిన్నాయి. మన ఎయిర్ ఫోర్సు దాదాపు లక్ష మందిని రక్షించింది. అంతా అతలాకుతలం.
ఆ వరదలు తగ్గిన తర్వాత చూస్తే పన్నెండు వందల సంవత్సరాల తర్వాత ఆ ప్రాంతంలోనికి బయట నుండి తరలించబడిన ప్రతిదీ తుడుచుకు పెట్టుకుపోయింది. ఒక్క నిర్మాణం కూడా నిలబడలేదు. కానీ ఈ ఆలయం మాత్రం ఓ స్థిర శిఖరంలా నిలబడే ఉంది. అంత దృఢమైన కట్టడం మన వాస్తు జ్ఞానం. కేదార్నాథ్ ఆలయాన్ని ఉత్తర దక్షిణగా నిర్మించారు. దేశంలోని దాదాపు అన్ని దేవాలయాలు తూర్పు పశ్చిమ దిశలో ఉంటాయంటారు. అన్ని గుళ్ళలాగే దీన్ని నిర్మించి ఉంటే ఇలా ఉండేది కాదేమో. అందరికీ ఆశ్చర్యం ఏమిటంటే గుడి నిర్మాణానికి ఉపయోగించిన రాయి అక్కడ లభ్యమయ్యే రకం కాదు. ఎక్కడి నుంచో తెచ్చారు. అక్కడికి ఎలా తెచ్చారు, ఎలా పేర్చారు అనూహ్యం. సిమెంటు అప్పటికి లేదు సరే, కానీ అనేక గుళ్లకు వాడిన పద్ధతి కాకుండా ఆఫ్టర్ పద్ధతి వాడినట్లు చెబుతారు. పుష్కరం క్రితం వరదల్లో ఓ మహత్తు తెలిసిందే కదా. ఓ పెద్ద బండరాయి భీమశిల ప్రవాహంలో కొట్టుకొచ్చి సరిగ్గా గుడి వెనుక ఆగిపోయి వరద ప్రవాహం గుడికి తగలకుండా అడ్డుపడింది. తనను తాకి వరద ఇరువైపులా చీలి గుడికి ఏ నష్టం రాకుండా కాపాడింది. అందుకే అనేది కేదార్నాథ్లో ఏదో ఉంది, మనకు అంతుపట్టనిది, మనం నమ్మనిది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి.